కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేసిన తనకు ప్రజలు మరొకసారి అవకాశం కల్పించాలని మాజీ పార్లమెంట్ సభ్యులు బి వినోద్ కుమార్ కోరారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ జిల్లా కేంద్రంలోని జ్యోతిరావు పూలే స్టేడియంలో నగర మేయర్ యాదగిరి సునీల్ రావు, ఇతర పార్టీ నాయకులతో కలిసి వినోద్ కుమార్ ఇవాళ మార్నింగ్ వాక్ చేశారు. ఈ సందర్భంగా వాకర్స్తో ఆయన ముచ్చటించారు. గతంలో తాను ఎంపీగా చేసిన అభివృద్ధి కానీ ప్రస్తుతం ఉన్న పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ నియోజకవర్గానికి చేసిందేమీ లేదని విమర్శించారు.
డిబేట్ జరగాలి. నేనేం చేస్తా, మీరేం చేస్తా, మీకున్న ఆలోచన ఏంది, నాకున్న ఆలోచన. ఈరోజు కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం ఉంది, మంచి అవకాశాలు ఉన్నాయి. గత 5 సంవత్సరాలు కరీంనగర్ని నేను ఎలివేట్ చేస్తా అని చెప్పుకునే అవకాశాలు ఉన్నాయి. దురదృష్టవశాత్తు కరీంనగర్ నియోజకవర్గ ప్రజలు కోల్పోయారు 5 సంవత్సరాలు. నేను తప్పనిసరిగా మీరు దీవెనల వల్ల, మీ దీవెనల వల్ల నేను గెలిస్తే వచ్చే 5 సంవత్సరాలు కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళ దగ్గరికి తిరిగి ఈ కరీంనగర్ నగర అభివృద్ధి కోసం ఎల్లవేళలా.